Friends, welcome to Sainika and Sanjay Reddy, retired Air Force. Friends, Ugadi శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి, మన సబ్స్క్రైబర్స్కు అండ్ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరికి మనకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటానండి. Right, so Staff Selection Commission ఈ ఉగాది రోజు ఇంకో గుడ్ న్యూస్ అనేది రావడం జరిగిందండి. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వారు మనకు CHSL నోటిఫికేషన్ ఈ ఇయర్కు సంబంధించి రిలీజ్ చేయడం జరిగింది. రైట్, సో 3712 పోస్టులకు సంబంధించి ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ కావడం జరిగిందండి. ఈ నోటిఫికేషన్ యొక్క ఏజ్ క్రైటీరియా ఏంటి, Qualification ఏంటి, సెలక్షన్ ప్రొసీజర్ ఏంటి, క్లియర్గా ఈ అఫీషియల్ నోటిఫికేషన్ ద్వారానే తెలుసుకుందాం. దయచేసి ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో దయచేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అండ్ ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను అనమాట. రైట్, చూద్దాం. ఇక్కడ మనకు అఫీషియల్ నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది ఎర్లీ ఇన్ the morning అండి. మనకు Combined Higher Secondary Level Examination అంటే దీన్ని మనము CHSL అంటాం సింపుల్గా. Right, so Combined Higher Secondary Examination. దీని తర్వాత మళ్ళీ CGL level అని ఇంకోటి ఉంటుంది, అది వేరు. సో ఈ కంబైన్డ్ హయ్యర్ సెకండరీ నోటిఫికేషన్కి సంబంధించి 8వ తారీఖు నుంచి అప్లై చేసుకునే దానికంటే, అంటే ఆఫ్ కోర్స్ 8 వెళ్ళిపోయింది, ఎర్లీ ఇన్ the morning రావడం జరిగింది కాబట్టి నోటిఫికేషన్ ఇప్పుడు నెక్స్ట్ May 7 వరకు అప్లై చేసుకునే దానికి పాసిబిలిటీ ఉంటుందన్నమాట. రైట్, సరే, మరి దీని తర్వాత అతి ముఖ్యంగా మనకు సంబంధించిన డేట్స్ గురించి తెలుసుకుంటే ఎగ్జామినేషన్స్ ఎప్పుడు ఉంటాయి అనేది మనము తెలుసుకోవచ్చండి. మనం ఇక్కడ ఇచ్చిన schedules of tier 1 examination combined ఇది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అండి, జూన్ జూలైలో టెంటేటివ్గా ఉంటాయి అని చెప్పడం జరిగిందనమాట. ఎక్కువ టైం లేదు, మే అయిపోయి మే ఏప్రిల్ ఆల్మోస్ట్ ఇంకా అప్లై చేసుకునే టైంకి అయిపోతుంది, మే తర్వాత జూన్లో, అంటే ఆల్మోస్ట్ ఒక 2 మంత్స్ కంటే ఎక్కువ మీకు టైం ఇవ్వట్లేదు అనమాట. రైట్, సరే, ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి schedule of tier 2 computer based examination. ఇది కూడా యాక్చువల్లీ టూ టైప్స్లో జరుగుతాయి అనమాట, 2 టైర్లో జరుగుతాయి. ఫేసెస్ అనేది రెండు ఉంటాయి. So to be notified later, ఆ తర్వాత దీని గురించి తెలియజేస్తామని చెప్పడం జరిగింది. Okay, it's okay, right. So ఈ యొక్క ఈ CHSLలో మనకి ఎలాంటి పోస్టులు ఉంటాయండి, ఎలాంటి పోస్టులు ఉంటాయి అనే విషయం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకు గ్రూప్ సి పోస్టులు, రైట్, అలా ఎలాంటివి అంటే లోయర్ డివిజనల్ క్లర్క్ అంటే LDC అంటారండి వీళ్ళను, రైట్. తర్వాత junior secretary assistant, secretariat assistant, data entry operator DEO అంటారండి, right. For various ministries or department offices of government of India, right. అంటే ఎక్కడైనా సరే మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో రకరకాల గవర్నమెంట్ అంటే ఏది రాజ్యాంగబద్ధమైన ఏదో సంస్థలు ఉంటాయో వాటికి సంబంధించిన డిపార్ట్మెంట్లో ఉన్న వేకెన్సీస్ని ఈ విధంగా ఫిలప్ చేయడం జరుగుతుంది అనమాట. ఈ ఫిలప్ చేసే రెస్పాన్సిబిలిటీ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ తీసుకుంటుంది, రైట్. ఇక్కడ పే స్కేల్స్ విషయానికి కూడా వస్తే చూడండి, మనకు ఆ లోయర్ డివిజనల్ LDCకి వచ్చేసి జస్ట్ 19,900 నుంచి 63,300 వరకు మ్యాక్సిమం పే స్కేల్ వెళ్తుంది అనమాట, రైట్. ఇక అదేవిధంగా వచ్చేసి డాటా ఎంట్రీ ఆపరేటర్ అనేది one of the best job అండి. ఇది కొట్టుకున్నారంటే మన లైఫ్ మంచి సెటిల్ అయినట్టే. 29,200 నుంచి 92,300 హైయెస్ట్ పే బ్యాండ్ అనమాట. ఇది పే బ్యాండ్ అనమాట, right. So lower and upper ఇది ఉంటుంది అనమాట, రైట్. దీని తర్వాత data entry operator grade A, right. So pay scale వచ్చేసి 25,000 నుంచి ఉంటాయి అన్నమాట. సో ఈ కైండ్ ఆఫ్ పోస్టులు అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. టోటల్ వేకెన్సీస్ వచ్చేసి మనకు 3712 వేకెన్సీస్ అనేది ఇక్కడ మనకి ఇవ్వడం జరిగిందండి. 3712 వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది, రైట్. సో ఈ వేకెన్సీస్ మనకు జోనల్, ఇప్పుడు స్టేట్ వైజ్ కాదండి, జోనల్ వైజ్గా కలెక్ట్ చేశారు. జోనల్ వైజ్ కాదు, స్టేట్ వైజ్ కాదు, just category wise, post wise collect చేశారు ప్రస్తుతానికి వేకెన్సీస్ అని చెప్పడం జరిగింది. అండ్ ఇవి టెంటేటివ్గా ఇచ్చిన వేకెన్సీస్ అనమాట. మేబీ పెరగచ్చు కూడా, పెరిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి అనమాట, రైట్. సో ఇక రిజర్వేషన్ సంగతి తీసుకుంటే కామన్గా తెలిసిందే, రిజర్వేషన్ ఎవరెవరికి ఇస్తారో, తర్వాత రిజర్వేషన్ షెడ్యూల్స్ అనేది రావడం జరుగుతుంది, రైట్. సో దీని తర్వాత వచ్చేసి ఏజ్ లిమిట్ క్రైటీరియా గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే 1 August 2024 అనేది ప్రామాణికంగా ఒక ఏజ్ అనేది తీసుకోవడం జరిగింది. ఆ రోజుకు మనకు ఏదైనా వ్యక్తి అప్లై చేసుకునే వ్యక్తి 18 సంవత్సరాల మినిమం వయసు కలిగి ఉండి 27 సంవత్సరాల మ్యాక్సిమం వయసు కలిగి ఉండాలి. ప్రొవైడెడ్ కేటగిరీ వైజ్ ఏదైతే మనకు రిజర్వేషన్ వైజ్ ఏదైతే ఏజ్ రిలాక్సేషన్ రిజర్వేషన్స్ ఉంటాయో ఆ రిజర్వేషన్స్ కూడా ఎక్స్ట్రాగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. But as a general candidate 18 to 27 years of age మనకు కలిగి ఉండాలి. సార్ ఎప్పటి నుంచి పుట్టుండాలి సార్ అంటే మనకు 2 August 1997 నుంచి ఉండాలండి. 2 August 1997 నుంచి ఉండాలి. 1 August 2006 వరకు. దీని తర్వాత పుట్టిండకూడదు, దీనికంటే ముందు పుట్టిండకూడదు, అంటే దీని వెనకాల అంటే 1996 ఆ టైంలో పుట్టిండకూడదు అనమాట. సరే, ఒకసారి ఏజ్ అనేది ఎవరెవరికి క్రైటీరియా ఉంటుంది, రిలాక్సేషన్ ఎవరికి ఉంటుంది అంటే సార్ ఎస్సీ ఎస్టీకి 5 years ఉంటుంది, ఇంకా ఓబీసీకి 3 years ఉంటుంది. అంటే 27 + 3 30 years వరకు వీళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట, రైట్. అలాగా ఇక్కడ అన్రిజర్వ్డ్ ఏదో పీడబ్ల్యూ అంటే ఫిజికల్లీ వాళ్ళకు ఉంటాయి అనమాట 10 సంవత్సరాలు, రైట్. ప్రిజనర్స్ ఆఫ్ వార్ వీళ్ళకంటే 13 సంవత్సరాలు, వీళ్ళ ఇదంతా మనకు అంత ఇంపార్టెంట్ కాదు. ఇక్కడ ఎక్స్ సర్వీస్ మెన్ వచ్చేసి ఒక 3 సంవత్సరాలు లేదా తను ఎంత సర్వీస్ చేస్తారో దానికి సంబంధించిన ఏజ్ అనేది ఎక్స్ట్రా రావడం జరుగుతుంది, రైట్. సో ఎక్స్ సర్వీస్ మెన్కు 3 సంవత్సరాలు అనేది ఇచ్చాడు కాబట్టి అంటే ఆ తర్వాత 3 సంవత్సరాలే కాదు, దాని తర్వాత కూడా ఒక క్లాజ్ ఉంటుందన్నమాట, రైట్. 3 సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా మనకు అంటే 33, 34 సంవత్సరంలో వాడు కూడా ఎక్స్ సర్వీస్ మెన్ అప్లై చేసుకోవచ్చు అండి ఇందులో, రైట్. ఇక్కడ మనం ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ గురించి డిస్కస్ చేసుకోవాలి. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసి మనకు చూద్దామండి. ఫర్ డాటా ఎంట్రీ ఆపరేటర్, ఒక data entry operator grade A వాళ్ళకు మాత్రమే, గ్రేడ్ ఏ వాళ్ళకు మాత్రమే. ఎక్కడ Ministry of Food Consumers Affairs and Food Public Distribution and Ministry of కల్చర్లో పనిచేసే వాళ్ళకు మాత్రమే 12th standard ఉండాలా, సైన్స్ స్ట్రీమ్ అయి ఉండాలి, మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ అయి ఉండాలి, అది మాత్రం గుర్తుంచుకోవాలి. Percentage not a matter, right? So mathematics science అయి ఉండాలి, ఎంపీసీ స్టూడెంట్స్ అయి ఉండాలి అనమాట. మిగిలిన వాళ్లకు ఎల్డీసీ కావచ్చు, జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ కావచ్చు, మిగిలిన డిఈఓస్ కావచ్చు, ఎవరైతే ఈ Ministry of Food డిపార్ట్మెంట్లో పని చేయకుండా వేరే వాళ్లకు జస్ట్ 12th standard ఉంటే చాలండి. అక్కడ మనకు పర్సంటేజ్తో అనేది మనకు అవసరం లేదు, 12th standard అయి ఉండాలి. ఓన్లీ థింగ్ వచ్చేసి పైన కేటాయించిన వాళ్ళకు మాత్రమే సైన్స్ అయి ఉండాలి, మిగిలిన వాళ్లకు అంత అవసరం లేదనమాట. How to apply sir, మరి ఇక చూద్దామండి. ఇప్పుడు ఓల్డ్ సైట్ ఉంది, కొత్త సైట్ ఉంది అని ఆల్రెడీ చెప్పడం జరిగింది, రైట్? కొత్త సైట్లో ఇక్కడ చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది ఏంటంటే, the candidates who wish to apply in response to this notice have not generated their own one time registration on the new website. ఒకవేళ కొత్త వెబ్సైట్లో ఇంకా OTR generate చేసుకోవట్లేదు అంటే మీ డీటెయిల్స్ ఫిల్అప్ చేసి ఒక వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది ఉంటుంది, అది చేసుకోలేదు అంటే will be required to do so at the earlier OTR generate చేసుకోండి, ఓటీఆర్ జనరేట్ చేసుకోండి అన్నాడు అనమాట. At the earlier OTR generated on the old website will not be functional for the new website. ఇది వచ్చింది న్యూ వెబ్సైట్ ప్రకారమే. ఇప్పుడు ఓల్డ్ వెబ్సైట్లో ఏదైతే ఓటీఆర్ జనరేట్ అయింది, ఓల్డ్ వెబ్సైట్లో మేము అప్లై చేసుకుంటామంటే పని అక్కడ ఇది కాదనమాట, వర్కౌట్ కాదు. సో కొత్త వెబ్సైట్లో మీరు ఓటీఆర్ జనరేట్ చేసుకొని కొత్త వెబ్సైట్లోనే మీరు అప్లై చేసుకోవాల్సిందిగా ఇక్కడ చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. అప్లికేషన్స్ అనేది కొత్త వెబ్సైట్లోనే ssc.gov.in లో మాత్రమే మీరు అప్లై చేసుకోవాల్సిందిగా ఇక్కడ చాలా క్లియర్గా ఇచ్చారు, రైట్? ఇక్కడ మనకు సెంటర్స్ ఆఫ్ అప్లికేషన్, మనం ఎక్కడ ఎగ్జామినేషన్ పెట్టుకోవచ్చు, ఎక్కడ ఇవ్వచ్చు అని మన సౌతర్న్ రీజియన్కు తీసుకుంటే మనకు చాలా వరకు చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, తిరుపతి, రాజమండ్రి, విజయనగరం, విజయవాడ, విశాఖపట్నం, పాండిచేరి, చెన్నై ఇలాంటివన్నీ చాలా ఉన్నాయండి. హైదరాబాద్ ఉంది, వరంగల్ ఉంది, కరీంనగర్ ఉంది. ఇక్కడ మనము అప్లికేషన్ వేసుకునేటప్పుడు మన సెంటర్స్ అనేది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట, రైట్? సో ఇక్కడ స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. ఫేజ్ 1, ఫేజ్ 2 రెండు విధాలుగా మనకు ఎగ్జామినేషన్ జరుగుతాయి అనేసి. ఇక్కడ ఫేజ్ 1లో వచ్చేసి మనకు కామన్గా పార్ట్ 1 టైర్ 1లో వచ్చేసి English, general knowledge, general awareness, quantitative aptitude ఉంటాయండి. సో 25 25 బిట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది, right? Number of maximum questions, maximum marks 25 questions ఉంటాయి, 50 మార్కులు వస్తాయి అన్నమాట, రైట్? సో మనకిచ్చేది ఈ 100కు గాను 60 మినిట్స్ మాత్రమే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. 60 మినిట్స్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది అనమాట, అది గుర్తుంచుకోవాలి. కానీ మనం రాయాల్సిన క్వశ్చన్స్ 100, రైట్? సో ఎంత ఫాస్ట్గా ఉండాలో మనం క్లారిటీగా తెలుసుకోవచ్చు, రైట్? సో ఈ జనరల్గా మనము ఫేజ్ 1లో మనకు ఇచ్చిన సిలబస్ అనమాట, రైట్? ఇక్కడ టైర్ 2 అంటే ఫేజ్ 2 విషయానికి తెలుసుకుంటే చూడండి, ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చాడు. సెక్షన్ 1లో మాడ్యూల్ 1 మ్యాథమెటికల్ ఎబిలిటీస్ కలిగి ఉండాలి.
దానికి సంబంధించి క్వశ్చన్స్ 30 ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు వచ్చేసి 60 మార్కులు ఇట్లా ఇవ్వడం జరిగింది. 1 hour for each section అక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. మాడ్యూల్ 2లో రీజనింగ్ అండ్ జనరల్ ఇంటెలిజెన్స్ ఇవ్వడం జరిగింది. ఇలా ఫేజ్ 2లో వచ్చేసి మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్గా మనకు సెక్షన్స్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఒక్కొక్క కైండ్ ఆఫ్ పోస్ట్ ఒక్కొక్క విధంగా మనకి ఇక్కడ మనకు ఎగ్జామ్స్ అనేది ఫేజ్ 2లో ఉంటుంది అనమాట. అది మనం గుర్తుంచుకోవాల్సిన విషయం, రైట్. సో ఇంకో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి ఏదైతే ఈ పోస్ట్కి అప్లై చేస్తున్నారో టైపింగ్ అనేది కంపల్సరీగా ఉండాలండి. టైపింగ్ అనేది కంపల్సరీగా ఉండాలి, ఎందుకంటే వీళ్ళు డివిజనల్ క్లర్క్కి సంబంధించిన పోస్టులు కాబట్టి టైపింగ్ టెస్ట్ అనేది గ్యారంటీగా తీసుకుంటారనమాట, రైట్. సరే, మరి ఇంకేమన్నా మనం నోటిఫికేషన్లో డిస్కస్ చేసుకునే విషయాలు ఉంటాయంటే సిలబస్ గురించి ఇచ్చాడండి. బట్ సిలబస్ గురించి నెక్స్ట్ క్లాస్లో మనం డీటెయిల్గా తెలుసుకుందాం. యాజ్ ఆఫ్ now SSC CHSL పోస్టుకు సంబంధించి 3712 జాబ్స్ రావడం జరిగింది. ప్రతి ఒక్కరు ఎలిజిబుల్ అవుతున్న ప్రతి ఒక్క క్యాండిడేట్, రైట్, సో అప్లై చేసుకోండి, మీ నాలెడ్జ్ను మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి ఇక్కడ. Thank you very much. Jai Hind.